పనిచేసే మహిళల కోసం ఒక స్పెషల్ లోన్ పథకాన్ని తీసుకువచ్చింది. ప్రసూతి రుణ పథకం ద్వారా ప్రసూతి ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల నుండి మూడు లక్షల రూపాయల వరకు రుణాలను అందిస్తోంది. ఈ లోన్ ని ఎలా తీసుకోవాలి? అర్హత ప్రమాణాలు ఏమిటి? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రెండవ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా పిలువబడే పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఒక గొప్ప పథకాన్ని అందిస్తోంది. గర్భధారణ మరియు ప్రసవ సమయంలో అయ్యే ఖర్చుల కోసం పనిచేసే మహిళలకు ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం ప్రత్యేకంగా రూపొందించబడింది. అదే PNB Matritva Loan. ఈ రుణాన్ని ప్రసూతి మరియు ప్రసవానంతర సంరక్షణ ఖర్చుల కోసం ఇస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా ఇది ఉద్యోగ మహిళలకు ఇరవై ఐదు వేల నుండి మూడు లక్షల రూపాయల వరకు రుణాలను అందిస్తోంది. ఈ పథకం యొక్క అర్హత మరియు దరఖాస్తు ప్రక్రియ. అర్హత కలిగిన మహిళలు ప్రసవానికి రెండు నెలల ముందు మరియు బిడ్డ పుట్టిన మూడు నెలల తర్వాత ప్రత్యేక వ్యక్తిగత రుణాల కోసం దరఖాస్తు చేసుకోవాలి. అయితే రుణం కోసం దరఖాస్తు చేసుకునే మహిళలు కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ శాశ్వత ఉద్యోగులుగా లేదా ప్రభుత్వ రంగ సంస్థలు లేదా ప్రధాన ప్రైవేట్ కంపెనీలలో పనిచేసే మహిళలు అయి ఉండాలి. ఈ ఉద్యోగ మహిళలు పంజాబ్ నేషనల్ బ్యాంకులో జీతం ఖాతాను కలిగి ఉండాలి. దరఖాస్తును క్షుణ్ణంగా సమీక్షించి అన్ని అర్హత ప్రమాణాలను కనుగొన్న తర్వాతే రుణం ఆమోదించబడుతుంది. PNB Matritva Loan దరఖాస్తు ప్రక్రియ. ముందుగా పంజాబ్ నేషనల్ బ్యాంకు అధికారిక వెబ్సైట్కి వెళ్లి పిఎన్బి ప్రసూతి రుణ పేజీకి వెళ్ళండి. మీరు అర్హులేనా? ఎంత రుణం ఇవ్వబడింది? వివరాలను ఒకసారి తనిఖీ చేయండి. I D card, Aadhaar, PAN card వంటి అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకోండి. అలాగే ఉపాధి ధృవీకరణ మరియు గర్భం గురించి స్వీయ ప్రకటన కూడా ఇవ్వాలి. వెబ్సైట్లో అందుబాటులో ఉన్న దరఖాస్తు ఫారంలోని వివరాలను పూరించండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు ఫారంలోని నిబంధనలు మరియు షరతులను పూర్తిగా చదవండి. కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కు ముందుగానే కాల్ చేయడం ద్వారా దరఖాస్తు ప్రక్రియ గురించి తెలుసుకోవడం మంచిది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ మీ దరఖాస్తును సమీక్షించి ప్రాసెస్ చేస్తుంది. ఆ తర్వాత మీకు బ్యాంకు నుండి ఎంపిక మెసేజ్ వస్తుంది. ఈ పథకం కింద ఇరవై ఐదు వేల నుండి మూడు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వబడతాయి. దీనిపై వడ్డీ rate repo link loan rate plus business strategy premium plus రెండు పాయింట్ ఒకటి ఐదు శాతం.
ప్రస్తుతం ఈ రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం. కస్టమర్ లోన్ తిరిగి చెల్లించడానికి అనువైన ఎంపికలు ఉన్నాయి. రుణాన్ని గరిష్టంగా డెబ్బై రెండు నెలలు అంటే ఆరు సంవత్సరాలు తిరిగి చెల్లించవచ్చు. ఈ పథకం కింద ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదా ఛార్జీ వసూలు చేయబడదు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.